పిల్లలందరికీ డ్రాయింగ్ కాంపిటీషన్ అయితే పూర్తయిపోతుంది. అప్పుడే వాళ్ళైతే ఎవరు విన్నర్ అనేది అనౌన్స్ చేయడానికి స్టేజీ మీద ఒక మేడం అయితే మాట్లాడుతూ ఉంటారు. మొదటి విన్నర్ ఎవరో కొంచెం సేపట్లో నేను చెప్తానని చెప్పని అయితే ఒక్కసారిగా మొదటి విన్నర్ సుబ్రా అని అయితే చెప్తూ ఉంటుంది. సుబ్రా అనేకి గంగా అయితే చాలా సంతోషపడుతూ ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది అని చెప్పనైతే అనుకుంటూ ఉంటుంది. సుబ్రాని అయితే వాళ్ళ తాత చెంగయ్య అయితే భుజాల మీద ఎక్కించుకొని చాలా సంతోషపడుతూ నాకు మనవరాలు విన్నర్ అని చెప్పని అంటూ ఉంటాడు. గంగ అయితే సుబ్రా నేను ఇంతకుముందు చూసిన అమ్మాయే కదా, ఎవరో వాళ్ళ పేరెంట్స్తో ఉన్నట్టుందని చెప్పనైతే తను కూతురు వైపు తొంగి చూస్తూ ఉంటుంది. ఇంతలో సుబ్రానైతే వాళ్ళు స్టేజీ మీదకి వచ్చి బహుమతి తీసుకోవాల్సిందిగా పిలుస్తూ ఉంటారు. సుబ్రా వెళ్ళి బహుమతి తీసుకుంటూ ఉంటుంది. గంగ అయితే చాలా వాళ్ళ హస్బెండ్ తోటి క్లాప్స్ కొడుతూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. సంతోషపడుతూ ఉంటే బగి ఏమో నాకు రావాల్సిన ప్రైజు తను తీసుకుందని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఇంతలో చెంగయ్యకి ఫోన్ రావడంతో తను ఫోన్ మాట్లాడుతూ తన మనవరాలు సంతోషం అంతా వాళ్ళతో చెప్తూ ఉంటాడు. ఇంతలో సుబ్రా దగ్గరికి గంగా వచ్చి ఫ్రెండ్ కంగ్రాచులేషన్ అంటూ ఉంటుంది. నీకు కూడా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఈ ప్రైజ్ రావడానికి కారణం మీరేనా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఎందుకు అలా అంటే మీరు ఇచ్చిన కలర్స్ పెన్సిల్ వల్లే నేను ఇంత మంచి డ్రాయింగ్ వేయగలిగానని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దానికి గంగ నువ్వు వేసిన డ్రాయింగ్ ఏది చూపించని చెప్పని అయితే తీసుకొని చూస్తూ ఉంటుంది. దాంట్లో వాళ్ళ గంగ తనని హత్తుకున్న ఫోటో అయితే చాలా అద్భుతంగా గీస్తుంది. ఇంత అద్భుతంగా గీసావు నువ్వు అని చెప్పని అయితే అనుకుంటూ ఈ పాపకి నాకు ఏదో సంబంధం ఉన్నట్టుందని అనుకుని తనని గట్టిగా కౌగిలించుకుంటూ ఉంటుంది. బగి ఏమో అంటే తను గెలవడానికి కారణం మా అమ్మేనమాట అని చెప్పనైతే వాళ్ళ అమ్మ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. సుబ్రా వాళ్ళ అమ్మ హత్తుకోవడంతో చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇదంతా చెంగయ్య అయితే చూసి షాక్ అయిపోతాడు. గంగ ఇక్కడే ఉంది, తన కూతుర్ని ఏంది హత్తుకుంది అంటే వీళ్ళిద్దరికి ముందే పరిచయం ఉందా ఏందని చెప్పనైతే చెంగయ్య అయితే షాక్ అయిపోతాడు. ఎట్లాగైతేనేమి గంగ నాకు కనిపించింది అని చెప్పనైతే అనుకుంటూ ఉంటాడు.